నోయిడాకు చెందినటువంటి ఇద్దరు దంపతులు, ఇద్దరు కూడా ఉద్యోగాలు చేస్తారు. వాళ్ళేమొచ్చేసి వాళ్ళ పదిహేను నెలల పాపని ఒక డే కేర్ సెంటర్లో వదిలేసి వెళ్ళారనమాట. ఉద్యోగాలు చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ పిల్లల్ని తీసుకుంటారు. అలా కొన్ని రోజులు జరిగాక ఒకరోజు వాళ్ళ పిల్లల్ని తీసుకొని స్నానం చేస్తున్నప్పుడు ఆ గంట్లు, కొరికిన గాయాలు, చిన్న చిన్న దెబ్బలు ఉన్నాయి. ఇదేంటని డే కేర్ సెంటర్కి వెళ్ళి అడిగితే మాకేం సంబంధం లేదు, ఇక్కడ బాగానే ఉంది పాప అన్నారు. వాళ్ళపై అనుమానం వస్తే వాళ్ళేమొచ్చి సీసీటీవీ ఫుటేజ్ చూశారు. ఆ సీసీటీవీ ఫుటేజ్లో అందులో డే కేర్ ఉన్నటువంటి ఆయా, ఆ పిల్లలు చూసుకుని ఆయా ఏం చేసిందంటే పిల్లల్ని కొట్టడం, అలాగే నేలకేసి కొట్టడం, గోడకేసి కొట్టడం, కింద పడేయడం, ఇసిరేయడం, ఇలాంటివన్నీ ఉన్నాయి. అది ఎన్ ఎలాంటి పరిస్థితో చూడండి. చిన్న పిల్లలు కేవు కేవుని ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడుపు వీళ్ళేం భరించలేరు. భరించలేనప్పుడు అక్కడ ఎందుకు ఉండాలి? నిజం చెప్పాలంటే పిల్లల ఏడుపును భరించాలంటే మళ్ళీ తల్లిదండ్రులు అయి ఉండాలి, తల్లి అయినా తండ్రి అయి ఉండాలి. పిల్లలు పుట్టనటువంటి వారికి ఆ బాధ తెలియదు. పిల్లలు పుట్టలేనంటే ఇంకొకలా కాదు, పెళ్ళి అవ్వనటువంటి వారికి ఈ పిల్లల గురించి తెలియదు. కొంతమంది మాత్రం పిల్లలు పుట్టినా కూడా ఇలాంటి వెధవ పనులే చేస్తుంటారు. ఇంతకుముందు కూడా ఒక డే డే కేర్ సెంటర్లో ఇలాగే గోడకేసి కొట్టేస్తే ఆ పాప, చిన్న పాప చనిపోయింది. ఇలాంటి పరిస్థితులు అక్కడ ఉంటే దానికి యాజమాన్యం కూడా స్పందించకపోతే డబ్బులు మాత్రం వీళ్ళు సరైనటువంటి సమయానికి తీసుకుంటారు. డబ్బుల్లో ఎక్కడ రాజీ ఉండదు. పిల్లల్ని చే చూడడం చేతకానప్పుడు ఈ డే కేర్ సెంటర్లు ఎలా చూస్తారు? ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఆందోళన చేస్తున్నారు. అలాగే పోలీస్ స్టేషన్లో కేసు అయితే పెట్టడం జరిగింది. సరే, ఇక తర్వాత సంగతి కేసులు అవన్నీ. కానీ మీ పిల్లల్ని మీరు తప్ప ఇంకెవరు చూడరు. మనం ఏ రోజైతే నాన్నమ్మలకి తాతయ్యలకి దూరం అయిపోతున్నామో, అమ్మమ్మలకి తాతయ్యలకి మన పిల్లలు దూరం చేసేస్తున్నామో, ఈ నగరీకరణ పెరిగి కొంతమంది వీలు కాక కొంతమంది ఏమొచ్చేసి వీలైనా సరే తల్లిదండ్రుల దగ్గరికి తెచ్చుకోలేక ఇలా రకరకాల కారణాలతో మనం పిల్లల్ని ఏమొచ్చేసి ఈ విధంగా పెంపకాల్లో పెడేస్తున్నాం. రేపు పొద్దున్న వాళ్ళు మొండైనా దేరొచ్చు, లేదా ఆయన దూరమైనా అయిపోవచ్చు. రేపు పొద్దున్న వాళ్ళు మొండు దేరిపోవచ్చు, లేదనుకుంటే మనకు దూరం అయిపోతారు. ఇది మెయిన్. దీని దృష్టిలో పెట్టుకొని పిల్లల్ని పెంచాలి.